Friends, Pournami రోజు రాత్రి 12 అవ్వగానే నందిని శరీరం మొత్తం పాములాగా మారిపోతూ ఉంటుంది. ఇంక ఇంత రాత్రి సమయంలో నందిని వెళ్లేది ఒక పని మనిషి చూస్తాడు. అందుకే ఈ వ్యక్తి వెళ్ళి నందిని ఇంత రాత్రి వేళ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఇంకా నందిని తన ఫేస్ ని కవర్ చేసి ఎవరినో వెతుకుతున్నాను అన్నట్టుగా అబద్ధం చెప్తుంది. దానితో అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అండ్ అతను వెళ్ళిపోయిన వెంటనే నందిని నాగిని రూపంలోకి వచ్చి పుట్ట లోపలికి వెళ్ళిపోతుంది. ఇంక ఉదయం అవ్వగానే నాగిని పుట్టలో నుండి బయటకు వచ్చి తిరిగి నందిని లాగా మారిపోతుంది. ఇంకా అదే సమయంలో ఒక అఘోరి కన్ను ఈ ఇంటి మీద పడుతుంది. అండ్ ఆ ఇంట్లో దివ్య శక్తి ఉండడం గమనిస్తాడు. అందుకే ఈ వ్యక్తి ఆ ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. ఇంకా ఈ విషయం తెలిసిన నందిని వెంటనే అఘోరి దగ్గరకు వస్తుందండి. ఏం కావాలి అని అడుగుతుంది. అది విని అఘోరి వాటర్ కావాలి అంటాడు. ఇంకా నందిని అఘోరిని వాటర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇంకా అఘోరి ఎప్పుడైతే నీళ్ళలోకి చూస్తాడో అప్పుడే అఘోరికి నీళ్ళలో నందిని నాగిని రూపంలో కనిపిస్తుంది. అది చూసి అఘోరి కోపంలో ఎవరు నువ్వు అని గట్టిగా అడుగుతాడు. ఇంకా అప్పుడే నందిని తన అసలైన రూపానికి వచ్చి ఈ అఘోరిని ఏం చేసిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి నందిని నాగిని రూపంలోకి వచ్చి తన తోకతో అఘోరిని దూరంగా విసిరేస్తుంది.